నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గ పరిధిలోని నల్లచెరువు, తనకల్లు మండలాలలో జరిగిన గ్రామ సభల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్.
5 ఎకరాలు ఉన్నవాడంటే సౌకర్యం కాదు, పేదోడే ఉంటాడు ఈ ప్రాంతంలో. 5 ఎకరాలు అంటే 20 సెంట్లు, 30 సెంట్లు, 50 సెంట్ల లోపల ఉండేవి వస్తే తహసీల్దారు మీరు కోఆర్డినేట్ చేసుకొని విఆర్ఓ చెప్పి సబ్ డివిజన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఖర్చు లేకుండా వాళ్ళకి వాళ్ళే రిజిస్టర్ చేసేటట్టు చేసి ఇచ్చేసేయండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. దాంతో ఇద్దరికీ వస్తుంది కదా, ఆ పని చేయండి. ఇక్కడ కరెక్ట్గా పని చేస్తున్నారా? ఊరికే వినండి వినండి, మీకు 100 రోజులు పని ఇస్తున్నారంట, నువ్వు మాట్లాడద్దు. ఎన్ని గంటలు పని చేస్తారు?
6 గంటలకు వస్తాం సార్. 6 గంటలకు వచ్చి 11 గంటలకు పోతాం.
అంతే.
మళ్ళీ అంతే, పోయేళ్ళు పోతాం, లేకుంటే ఏమన్నా రైతు పని పోతాం.
మీకు 6 నుంచి 11కి ఎంత కూలి ఇస్తున్నారు?
6 నుంచి 11 వరకు పని జరిగితే సార్ వారానికి వచ్చి 1200, 1300 వస్తుంది సార్.
వారానికి అంటే 150 నుంచి 200 రూపాయలు. 6 నుంచి 11, 5 గంటలు పని చేస్తారు. నిజంగా పని దినాలు పిలుచుకొని పని చేయించి డబ్బులు ఇస్తున్నారా? లేదు మీరు వారంలో 100 రోజులు అని చెప్పేసి ఒక 50 రోజులు పనిచేసి జీతాలు రాసుకొని డబ్బులు తీసుకుంటారు.
లేదు సార్, మా ఊరికాడ అట్లా పని చేయలేదు సార్. ఆడ ఊరికే కష్టం చేస్తాం సార్, మేము ఆరికే పోతాం. ఎండాకాలంగా.
రైట్ అమ్మా.
అట్లేం జరగలేదు సార్.
మధ్యకి ఇస్తారా ఎండకి?
ఏం లేదు సార్.
మీరు ఇప్పుడు మంచినీళ్ళు కూడా ఇవ్వరు.
మంచినీళ్ళ
దాంట్లోనే యాడ్ అవుతాయి సార్.
రైట్ అమ్మా. రోజు సెలవు.
ఇట్లా మీటరు అట్లా మీటరు చుట్టూ మీటర్ కొడితే 300 లెక్కేస్తాను సార్. ఇట్లా మీటరు అట్లా మీటర్ ఖచ్చితంగా మీటర్ కొడితే 300 లెక్క పడుతుంది, లేకపోతే 200, లేదంటే 150. గుత్తికొచ్చి 2 గుంతలు కొట్టాలి సార్ రోజుకొచ్చి.
అంత పండ్ల తోటలకి పెట్టినారా వేరే పనులు?
ఈ వారం అయితే పండ్ల తోట మామూలు
ఏమేమి పండ్లు పెడతా అంటారు?
ఎక్కువ వచ్చి డగౌట్ పండ్లు, ఫారం పండ్లు సార్. గుట్టల్లో ట్రెంచులు సార్, ట్రెంచులు,
బాయిలు, కాంటూర్ ఫార్మింగ్ లేదు, పెట్టుకుంటా కాంటూర్ ఫార్మింగ్ పెట్టుకుంటా అంటారు. ఎరోజన్ లేకుండా నీళ్ళు అక్కడక్కడ డ్రైన్ అవుట్ అయిపోతుంది.
ఇప్పుడు ఎక్కడ తిరిగి గుట్టల్లో పెట్టే పని పెట్టారు సార్, వంకల్లో ఇంకల్లో ఏం లేదు.
ఇంకా ర్యాక్పిల్ డ్యామ్ పెట్టచ్చు సార్. కటాలలో వంకలు ఉంటాయి కదా, ర్యాక్పిల్ డ్యామ్ అని రాయితో కడతారు, అది చాలా ఉపయోగం. ర్యాక్పిల్ డ్యామ్
అది ఎవరో కట్టేవాళ్ళు కట్టారు, వీళ్ళు ఆడవాళ్ళు అది పై చేయలేరు కదా.
కడతారు, వీళ్ళు కూడా కట్టుకోవచ్చు, కట్టచ్చు పెట్టుకోవచ్చు.
అది లేదు.
బ్యాక్ఫిల్ డ్యామ్స్ బాగా మనకు ఉపయోగం.
ఇంకా ఏం పని పెట్టగలుగుతారు రైతులకు మీరు?
సెరికల్చర్ కూడా ఉంది సార్.
సెరికల్చర్ మన దగ్గర ఆడుందమ్మా, నాకు తెలిసి.
చేసినాం సార్.
మొన్న కూడా చేసాం సార్.
అది మనం మాట్లాడదాంలేండి. ఉన్నారా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు?
ఎంపీడీ.
కాదమ్మా, 5 సెంట్లు 10 సెంట్లు ఏదన్నా ఉండేది ఉంటే వాళ్ళు కూర్చోబెట్టి గైడ్ చేసి రైతులకి ఇంకొకరి పేరును ఇది చేసి సబ్ డివిజన్ చేయించేసి వేరే వాళ్ళకే చెప్పి సబ్ డివిజన్ చేయించేసి 5 ఎకరాలు చూపించి 5.5 వరకు పర్మిట్ చేయండి అమ్మా. 5 అంటే 30 సెంట్లు 20 సెంట్లకి ఎవరు ఈ రాయలసీమలో అనంతపురం జిల్లాలో 20 సెంట్లు 30 సెంట్లకి ఏమవుతుంది?
1 or 2 చేస్తున్నాం సార్, అట్లా అడ్జస్ట్ చేసిస్తున్నాం సార్. కాకపోతే సిస్టంలో చూపించేస్తుంది సార్ 5 పైన ఉందని.
అట్లా కాదమ్మా, మీరు అడ్వైజ్ చేసి అవునన్నా, నువ్వే మాట్లాడుకో, నువ్వే చేసుకో.
మీరు అరద్దండి, అరద్దండి, ఉండండి మీరు అరద్దు.
ఈ అధిక ప్రసంగమే నిన్ను అందించింది అక్కడ. నేనే మళ్ళా ఇంకో గ్రామ సభ పెట్టుకుంటా, పెన్షన్ స్టార్ట్ అవుతానే ప్రతి గ్రామంలో కూడా వినండి మా, పెన్షన్ స్కీమ్ స్టార్ట్ అవుతూనే గవర్నమెంట్ అనౌన్స్ చేసినా చేయకపోయినా ప్రతి గ్రామంలో కూడా ఈ మండలంలో మళ్ళీ గ్రామ సభలు పెట్టండి. మీరు ఇప్పుడు తీసుకుంటారు కదా, దీనికి ఒక రిసీట్ ఇవ్వండి, దాన్ని అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వండి. అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి నెక్స్ట్ గ్రామ సభలో మనం ఏం రిజాల్వ్ చేసినాము, ఎందుకు పెండింగ్ కూడా రీజన్ చెప్పండి. ఒకవేళ పెండింగ్ ఉంటే పని అయ్యేటట్టు చూడండి, రిజల్ట్స్ ఓరియంటెడ్గా ఉండండి.
రైతులకు కొంత జనం కరెంటు డిపాజిట్ ఇప్పుడు అట్లా లేకుండా కాంక్రీట్ వేసారు. ఎవరి వేస్ట్గా వెళ్ళిపోతాయి మోరి మాట.
ఒకసారి మీకు దీంట్లో కొత్తగా రిలీజ్ చేస్తారు కదా, ఆ రోజు చూడండి. If you have any problem నాతో కూడా ఫోన్ చేసి డిస్కస్ చేయండి, లేదు మా నాయకులతో డిస్కస్ చేయండి. ఇబ్బంది ఉండేది రిజాల్వ్ చేయండి. కొంతమంది ఎలిజిబుల్ ఉండరు, అది కావాల్సింటే తెలియజెప్తాం మనం, వాళ్ళకు ఒక ఎండార్స్మెంట్ ఇవ్వండి.
పందల చెరువుకు వేస్ట్గా నీళ్లు పోతున్నాయి, కాలం ఒకటి సార్.
వాళ్ళకి
పందల చెరువుకు నీళ్లు వేస్ట్గా పోతున్నాయి సార్.
చూడండి,
అది ఒకటి కాలం వంతెన పెట్టాలి ఇరిగేషన్.
నేను ఎంజీఎన్ఆర్ఈఎస్లో పెట్టచ్చులేమ్మా, చూడండి చాలా. ఇంతవరకు నీకు వృద్ధాప్య పెన్షన్ రాదా అంటే ఇదైతే ఎక్కువ డబ్బులు వస్తాయని
6,000 సదరం సదరం.
ఇప్పుడు ఇచ్చిండండి. ఒక నెల లోపల వస్తుంది స్కీము, చేపిస్తాం. మీరు ఎవరు తిరగాల్సిన పని లేదు. అక్కడ ఇచ్చిండు. నేనే మళ్ళా వారితో మాట్లాడతాను. గ్రామ సభలో మీరు ఇచ్చిన దాని మీద నేనే మాట్లాడతాను. మీ బిడ్డల జీవితాల్లో మంచి జరగాల. వచ్చే రోజుల్లో మన బిడ్డలు ఎవరు ఇక్కడ నుంచి వేరే ఊళ్ళకి పోకూడదు, ఈ ప్రాంతంలోనే నివసించాలి. అంటే మనం ఉపాధి కల్పించాల. ఆ దిశగానే మా అడుగులు పడుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం కూడా అదే. ప్రతి ఒక్క గ్రామంలో కూడా నాయకులకు అవగాహన ఉంటే చాలు, నాయకులకు సంకల్పం ఉంటే చాలు, అద్భుతాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.
ఈ గ్రామ సభల్ని సద్వినియోగం చేసుకోండి. ఏ సంకల్పంతో, ఏ ఆలోచనతో, ఏ లక్ష్యంతో అయితే ముఖ్యమంత్రి గారు ఈ గ్రామ సభల్ని రూపొందించినారో ఆ ఫలాలు ఖచ్చితంగా వచ్చే దిశగా మనమందరం కూడా అధికారులతో పని చేయించుకోవాలా, అధికారులతో పని తీసుకోవాలా. వచ్చే రోజుల్లో ఈ గ్రామ సభ తర్వాత ఒక నెల లోపల ఈ గ్రామ సభ నుంచి మాకు మంచి జరిగిందనే ఆలోచన ఈ గ్రామంలో రావాలనే దిశగానే మనం అందరం కలిసి ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ సహృదయంతో ఆలోచన చేసుకుని నేను కొన్ని పదాలు ఈ రాజకీయ మీటింగ్లో మాట్లాడాల్సినవి కూడా మీకు మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇది వేదిక, నాకు కూడా అవకాశం మళ్ళీ మీరు ఇది. ఎందుకంటే అక్కడికి వస్తే ఎంతసేపు షర్టు పట్టుకొని కూర్చొని నాకు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అని పీకుతా ఉంటారు. నాకు చెప్పే అవకాశం ఇవ్వడంలే మీరు, నా మనసు ఎరగడంలే. నేను మీకోసం పనిచేయాలనుకుంటున్నాను, నా కోసం కాదు. నా కోసం పనిచేయాలని అవసరం నాకైతే లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. నాయకులు కూడా ఆలోచన చేసుకోండి. మనము పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజల కోసం పనిచేసేటువంటి క్రమంలో మీ జీవితాల్లో కూడా మార్పు వస్తుందని బలంగా మీరు నమ్మకం పెట్టుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. గ్రామ సభలో మీరు కూర్చొని ఈ గ్రామ సభలో వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే బిల్స్ పెండింగ్ ఉండేటువంటి కూడా కూర్చొని దాన్ని మీరు అప్డేట్ చేసి క్లియర్ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదో మనం వచ్చేసినాం వెళ్ళిపోయినామని కాకుండా మేము కూడా ఇంట్రెస్ట్గా ఈ సభలకి ఎందుకు వస్తున్నామంటే మా వాళ్ళు గడిచిన 90 రోజులుగా ఎంతసేపు ఫీల్డ్ అసిస్టెంట్ లేదంటే స్టోర్లు దీనిల కోసం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా చూసిండే సినిమాని 5 సార్లు చూడాలా, 6 సార్లు చూడాలా, ఎన్టీ రామారావు సినిమా చూడాలా అన్నట్లు చూస్తున్నారు. రావద్దండి. నాకు నాయకుల మీద గౌరవం ఉంది, మీ ఆలోచన తెలుసు. మీరు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ఎవరన్నా పోటీ పడతా చోట కూడా నేనే చొరవ తీసుకొని మిమ్మల్ని అకామిడేట్ చేయాలని కూడా చెప్తా ఉన్నాను. ఏదో ఒక రకంగా అకామిడేట్ చేస్తాం మీ గౌరవానికి కానీ, మీరు ఒకటి పోతే ఇంకోటి ఏదో ఒక రకంగా మిమ్మల్ని గౌరవించేటువంటి పని బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కూడా సహృదయంతో ఆలోచన చేయండి, ఒత్తిడి పెట్టుకోవద్దండి, మా మీద కూడా ఒత్తిడి పెట్టుకోవద్దండి. ఇక్కడ మనకు మొదటి అడుగు ఎప్పుడు కూడా తప్పటడుగు పడేదే ఈ యాంగ్జైటీతో, ఈ ఓవర్ యాంగ్జైటీసు లేదా ఈ రోజు కాకపోతే ఇంక అయిపోయింది, ప్రపంచం మునిగిపోయిందని ఆలోచన చేయొద్దండి. ఇంకా 4 సంవత్సరాల 9 నెలల పాటు ఉంది, అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి నాయకత్వం మీ మీద ఉంది. ఎందుకంటే 20 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడి గురించి నాకు అవగాహన ఉంది, ప్రతి గ్రామం గురించి అవగాహన ఉంది, ప్రతి బూత్ గురించి అవగాహన ఉంది. ఎవరిని గౌరవించాలా, ఎవరు సరైనటువంటి పంతాలో నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మనకున్నాడు, ఎవరు ఎలక్షన్లప్పుడు మనకు వచ్చి పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు, ఎవరు డబ్బుల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకునే నాయకులు ఉన్నారు, పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ మీద ఉంది. కాబట్టి దయచేసి గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ 90 రోజుల్లో మనం ఏమి అభివృద్ధి దిశగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మనం పోవడంలా. ఎంతసేపు ఇదే సరిపోయింది పొద్దు నుంచి రాత్రి వరకు. మీకు అందరికీ ఒకటి చెప్తున్నా, 20 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘకాలం పాటు మీతో పాటు నేను నడిచిన, 21 సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తి లేడు ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మనం చేయాల్సింది స్టోర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లే కాదు. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది వచ్చి కళ్ళతో ఎవరైనా బయట ఊర్లకు పోయిన వాళ్ళు ఒక 3 సంవత్సరాల తర్వాత లేదా ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే మా కదిరా ఇది అనే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేది గుర్తుపెట్టుకోండి. నా సంకల్పం అది ఉంది, నా ఆలోచన అది ఉంది, ఆ దిశగా నేను అడుగులేస్తాను. ఇందాక వస్తా అంటే అక్కడ ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఈ భూములంతా తీసేసుకుంటాను మన రాజారెడ్డి కూడా. మీకు అందరికీ లేని అవగాహన నాకుంది ఆడ ఏం జరుగుతుందని కూడా. దాని మీద నాకు మీరెవ్వరు కూడా ఊహించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగబోతుంది, ఖచ్చితంగా నేను చేసి చూపిస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. లక్ష్యం రహదారుల అనుసంధానం మెరుగుపరచట, ప్రతి గ్రామం తమ సమీప పట్టణానికి అనుసంధానం అయ్యే విధంగా రహదారులను నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల మధ్య రహదారుల నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీ రహదారులని ఆర్ఎండ్బి రోడ్లతో అనుసంధానం చేయుట. వీటన్నిటి మీద మీరు ఎప్పుడైతే అవగాహన పెంచుకుంటారో, పట్టు పెంచుకుంటారో, దీంట్లో మీకు కూడా పని చేసుకోవచ్చు, గౌరవం పెరుగుతుంది, ఓ 2 రూపాయలు డబ్బులు కూడా వస్తాయి పని చేసుకుంటే. ప్రజల మీద పడి మీకు ఆ పని చేస్తాం ఈ పని చేస్తాం అనేటువంటి రాజకీయాల కాలం చెల్లిపోయింది. ఏదైనా వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకుంటే మన ముక్కు పిండి వాళ్ళు ఎన్నికల్లో 10 రూపాయలు వసూలు చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. పోనీ ఆ రోజు 10 రూపాయలు వసూలు చేసి మనకేమన్నా మంచి జరుగుతుందా అంటే మనల్ని ముడ్డు మీద దన్ని ఇంట్లో కూర్చోబెడతారు. కదా ప్రభుత్వాన్ని చూస్తే మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే అతనికంటే ధనవంతులు మనం కాదు. జగన్మోహన్ రెడ్డి కంటే ధనవంతుడు ఏ నాయకుడు కూడా నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీలో కూడా లేడు. అయినప్పటికీ కూడా ఆయన 11 సీట్లకు పరిమితం చేసినారంటే డబ్బు సంపాదిద్దాము, డబ్బు ఖర్చు పెడతాము. నాకు కూడా చాలా మంది మీరంతా సలహాలు ఇస్తారు ఇప్పుడు సంపాదించాలని. ప్రజల మీద ఎప్పుడు సంపాదించకూడదు, రాజకీయాల్లో మనం సంపాదించాలనే ఆలోచన ఉండకూడదు. మీ మీ ఊర్లలో మీరు పనులు చేసుకోండి, వచ్చినటువంటి ఒక చిన్న పను ఏదో ఒకటి పని చేసుకోండి, దాంట్లో ఏదైనా మిగిలేది 5% 10% మిగులుతుంది, అది గౌరవంగా తీసుకోండి. మీరు పని చేసినందుకు మీకు గౌరవం వస్తుంది. దాంతోపాటు ఆనరోరియం కింద వ్యాపార పరంగా వచ్చేటువంటి డబ్బులు ఆశించండి, కానీ ప్రజలకు పని చేస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోవద్దని చెప్పేసి కూడా అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను.
ఈ ఆధార్ కార్డు క్యాన్సిల్ అయిపోయిందంటే
గ్యాస్ కనెక్షన్ లేనిటువంటి ఇల్లు పంతల చెరువులో 5 ఉన్నాయి, ఇందుకూరుపల్లిలో మీ ఊర్లోనే 18 ఉన్నాయి, తెల్లగుట్లపల్లి 12 ఉన్నాయి, తూపల్లిలో 4 ఉన్నాయి, ఎస్సీ కాలనీలో 3 ఉన్నాయి. ఏం వీళ్ళకి
ఎవరు అంటే లేదు కానీ అందరికీ తెచ్చుకుంటారు. అఫీషియల్గా ఉండకపోవచ్చు కానీ తెచ్చుకుంటారు.
వాళ్ళ అందరికీ ఉన్నాయి, ఎవరిదైనా ఉంటుంది సార్ అది.
వాళ్ళ అమ్మ నాన్న ఉండరు, అది ఉంటుంది కనెక్షన్.
అదేమి ఇష్యూ కాదు కదా. అవసరాలు కల్పించుట. దీంట్లో ప్రతి ఇంటికి విద్యుత్తు, మంచినీళ్లు, నీటి కుళాయి, మరుగుదొడ్డి, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కల్పించుట. అందుకనే నేను ఎంపీడీఓ గారికి ఇందాక చెప్పిన, ఆమెని చదవమని చెప్పినాం. ఎందుకంటే ఇక్కడ గ్రామంలో పట్టున్నటువంటి నాయకులు వచ్చున్నారు అందరూ. ప్రతి ఒక్కరికి కూడా మీ మీ గ్రామాల్లో ఒక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్నా, లేదంటే కుల వ్యవస్థలో ఏ కులస్తులు ఉన్నారు, లేదంటే ఎవరికైనా రేషన్ కార్డు లేకపోయినా కూడా, లేదంటే ఎవరికైనా ఉపాధి హామీ పథకంలో పని కల్పించకపోయినా కూడా మీ అందరికి కూడా దాని గురించి అవగాహన ఉంటుంది. అందుకనే అధికారులకు కూడా ఒక బాధ్యతగా, వాళ్ళకు కూడా మీకు జవాబుదారీగా ఉండాలనే ఆలోచనతోనే వాళ్ళని చదివి మీకు వినిపించమని చెప్పి జరగడం జరిగింది. మీరు కూడా అధికారులతో దండించితే మనకు పనులు కావు. ప్రేమతో వాళ్ళని ప్రశ్నిస్తేనో లేదంటే మీరు చేసి పెట్టండి అని వాళ్ళని గౌరవిస్తేనో మన పనులు అవుతాయని చెప్పేసి కూడా మీరు అందరూ గ్రహించుకోమంటా ఉంటారు. ఒకరిద్దరు తగులుతూ ఉంటారు, మనలోనూ ఉంటారు, వాళ్ళలోనూ ఉంటారు. అది కొన్నిసార్లు తప్పని పరిస్థితి ఉంటుంది, అప్పుడు గట్టిగా మాట్లాడి పని చేయించుకోవచ్చు. కానీ మీరు అందరికీ ఒకటే చెప్తా ఉన్నారు, అధికారులు మన కోసం ఉన్నారు, మన ఊరి కోసం ఉన్నారు, మన ఊరి బాగు కోసం ఉన్నారు. వాళ్ళతో మనకు అవగాహన ఉండి పని చేయించుకుంటే మీకు పనులు ఈజీ అవుతాయి. మీకు అవగాహన లేకుండా పోతే, మీకేమీ తెలియదని వాళ్ళకి మైండ్లోకి రిజిస్టర్ అయిపోతే మాత్రము మిమ్మల్ని పిచ్చోళ్ళని చెప్పినట్టు తిప్పుకుంటూనే ఉంటారు. అందుకని మీకు అవగాహన రావాలనే చదివిస్తాను వాళ్ళని. రెండవది, మొదట్లో దీంట్లో రెండవ లక్ష్యం ఒకటి చెప్తున్నా, గ్రామ పంచాయతీల్లో సాధారణ సదుపాయాల కల్పనను మెరుగుపరచుట, నీటి పంపిణీ, మరుగు కాలువలు మరియు ద్రవ్య వ్యర్థాల నిర్వహణ, వీధి దీపాల ఏర్పాటు, సిమెంట్ రోడ్లు, ఘన వ్యర్థాల నిర్వహణ చేపట్టుట. ఇందులో భాగంగా మొన్నటికి మొన్న ప్రతి మండలంలో కూడా 3 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ఇవ్వమని చెప్పి జరిగారు. అందులో భాగంగానే ఓ 2 రోడ్లు అయితే మీ గ్రామానికి ఇచ్చినటువంటి, కేటాయించినటువంటి పరిస్థితి. ఇది ఇక్కడితో ఆగదు, ఇది మొదటి అడుగు. వచ్చే రోజుల్లో ఈ 5 సంవత్సరాల్లో మీరు గడిచిన 10 సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కష్టాల్లో ఉంది రాష్ట్రం, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ కూడా చేయాల్సినటువంటి పనులు కానీ, ఛేదించాల్సినటువంటి లక్ష్యాలు కానీ ఖచ్చితంగా ఛేదిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఉపాధి హామీ పథకాన్ని మరింత మెరుగులు దిద్దుతూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా. అది ఒక ఉపాధి హామీ కిందే కాకుండా ఏదైతే డబ్బులు వెచ్చిస్తున్నారో కూలీలకు, ఆ డబ్బు నుంచి సంపదను సృష్టించల్లా, గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు కూడా అనుసంధానం చేసుకుని ముందుకు పోవాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగానే ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినారు. ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా విచ్చేసినటువంటి నల్లచెరువు మండల నాయకులకు, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి, అదే రకంగా అధికారులకు, గ్రామ సర్పంచ్కి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మొదటిగా నల్లచెరువు గ్రామ ప్రజలకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో ఈ మండలం తరఫున అత్యధిక మెజారిటీ అందించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు, నమ్మకాన్ని కావచ్చు, వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎంత పెద్ద ఎత్తున అభిమానాన్ని చూపించినారో అంత పెద్ద ఎత్తున ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీకోసం పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు రేషన్ కార్డులు
సార్.
ఆప్షన్ లేదమ్మా, అది ఎట్లా రిజాల్వ్ చేస్తామని వాళ్ళని నా డేటా అన్నా పెట్టుకోండి. రేపు పొద్దున వచ్చినప్పుడు వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఎత్తుకునే కంటే మీ దగ్గర సిస్టంలో డేటా ఉంటుంది, మీకు సిస్టమ్ ప్రొవైడ్ చేసింది ప్రభుత్వము. ఆ డేటా ఉన్నప్పుడు మీరే దాన్ని రిజాల్వ్ చేసి వాళ్ళకి చెప్పితే వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉంటుంది, మీకు చాలా గౌరవం ఉంటుంది, మాకంటే మీకే గౌరవం పెరుగుతుంది అధికారులకి.
ఇప్పుడు అన్ని నోట్ చేసుకుంటాం సార్. వాళ్ళు మనకు ఆప్షన్ రాగానే వాళ్ళ దగ్గర నుంచి డేటా
తీసి పెట్టుకోండి.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఇప్పుడే తీసేసుకుంటాం సార్.
ఈ గ్రామ సభల్లో వచ్చే ప్రతి సమస్యని మీరు డేటా బ్యాంక్ కింద పెట్టుకోండి, దీన్ని రిజాల్వ్ చేయండి ఫస్ట్.
ఓకే సార్, ఓకే సరే సార్.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి మొట్టమొదటి గ్రామ సభ ఇది.
అవును సార్, అవును సార్,
కాబట్టి ఈ గ్రామ సభలో వచ్చే సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం చూపాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఇక్కడ ఉండేవాళ్ళు
సరే.
ఓకే సార్, తప్పకుండా సార్.
ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే యువకుడు ఏదో అద్భుతాలు చేస్తాడు, ఈ రాష్ట్రంలో పేద ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాడనే ఆలోచనతోనే ఒక 151 సీట్లు అందించినారు, 50% ఓట్లు ఇచ్చినారు. కానీ అంతే పెద్ద ఎత్తున ఆయన ప్రజాకంటక పరిపాలన అందించినటువంటి పరిస్థితులు చూసుకున్న ప్రజలు అశాంతితో రగిలిపోతూ ఎప్పుడెప్పుడు ఆ ఎన్నికలు వస్తాయా, ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఆలోచనతో జరిగినటువంటి ఎన్నికల ఫలితమే గత మొన్నటి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు. ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో లేనటువంటి ఒక తీర్పును ఈ రాష్ట్ర ప్రజలు అందించినారు. అంత చైతన్యం ఉన్నటువంటి ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినారు, కూటమి ప్రభుత్వాన్ని, ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకూడదనే ఆలోచనతోనే మొదటిగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరింత జీవన ప్రమాణాలు పెంపొందించాలనే ఆలోచనతోనే ఈ రోజు మన రాష్ట్రం అప్పుల్లో ఉంది. అప్పుల్లో ఉన్నప్పుడు అంతో ఎంతో పనులు చేయాల్సినటువంటి పరిస్థితి అప్పులు చూపించి తప్పించు.